హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రాయపట్నం మహాశివాలయంలో విఘ్నేశ్వరుని చూద్దాం. మీకు చూపెడతా. ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయాక చూడండి ఫ్రెండ్స్. మన ఆటో అయితే అక్కడ పెట్టేసిన, వెనక చూడండి కనబడతాను ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం. ఓం నమః శివాయ. శివుని. ఫ్రెండ్స్, ఇటైతే శివాలయం, ఇటు పక్కన అయితే మన గణేశుని మండపం. లోపలికైతే వెళ్ళి అయితే చూద్దాం. మన వీడియో అయితే అయిపోయాక అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాం. వావ్, వెంకటేశ్వర నామాలు అయితే ఉన్నాయి పైన చేసిర్రు చూడండి, చాలా బాగున్నది. పైన అయితే నామాలు, వెంకటేశ్వర నామాలు. ఫ్రెండ్స్, చాలా బాగున్నది డెకరేషన్ అయితే, చాలా బాగా చేసారు ఫ్రెండ్స్. చూడండి, నిజమైన పూల లెక్కనే కనబడుతుంది. పైరాగా చూడండి, వెంకటేశ్వర నామాలు పైన. లైటింగ్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ కూడా డిజైన్స్. ఇలా చిన్న గణపతులు కూడా ఉన్నాయి కింద. ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది ఈ డెకరేషన్ అయితే, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లైటింగ్ ఉన్నది, వెంకటేశ్వర నామాలు అయితే ఉన్నాయి పైన. లైటింగ్ అయితే బాగున్నది చూడండి, చాలా చాలా బాగున్నది ఫ్రెండ్స్. చూశారుగా మన వినాయకుడిని అయితే. ఫ్రెండ్స్, ఇటు పక్కన అయితే అన్నదానం జరుగుతుంది. అన్నదానాన్ని అయితే కూడా చూపెడతా ఫ్రెండ్స్, చూడండి.